వస్తాడులే మునగని, కాసేపు మునగని వచ్చేస్తాడు డాడీ. బాగా మునిగి. అండి అందరికి welcome back to my channel reshma Nellore ammayi YouTube channel. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? సో కొంచెం గోల పిల్లలు. Sunday is the fun day. So అలా ఉన్నారనుకోకండి, జల్లేయాలి, స్నానాలు చేశారు, జల్లే జల్లేయాలి ఉంటారు. ఇదో ఇలాగ ఉంటుంది వీళ్ళిద్దరితో. జల్లెట్టుకో, జల్లేస్తా, జల్లేయాలి. సో బీచ్కి తీసుకెళ్ళమని అడుగుతా ఉన్నారు.
స్నానం చేస్తా.
ఆ చేద్దు, ఏం చేసేసింది ఏం చేయాలి చేపిస్తా. ఇంకా సరే బీచ్కి అయితే వెళ్తాను. సో ఇంకా టెన్ అయిపోయింది టైం వచ్చేసి. వీళ్ళు బయటికి వెళ్ళేసి సెంటర్కి ఇందాకే వచ్చారనమాట. అంటే చికెన్ అవి చపాతీలు అయితే తా తేవడానికి వెళ్ళారు. సో కర్రీ అయితే పొయ్యి మీద పెట్టున్నాను అన్నమాట. చికెను సండే కదా, సో ఉడుకుతూ ఉంది. ఇంకా ఉడికాక కర్రీ అయితే చేయాలి.
తినేసి అప్పుడు బీచ్కి
నెక్స్ట్ వచ్చేసి ఇంకా దోశ, టిఫిన్కి వచ్చేసి దోశ పోస్తాను.
రాసలే.
ఇంకా తర్వాత వచ్చేసి చపాతీలు అయితే కాల్ చేస్తాను అనమాట. అంటే అక్కడ తినడానికి బీ ఇంకా బీచ్ మేము కూడా ఇంకా ఇప్పటికి వెళ్ళలేదన్నమాట హాల్ ఎండాకాలంలో. సో ఇంకా ఇవాళ వెళ్దాంలే అనేసి అనుకుంటున్నాము. మళ్ళీ ఇంకెలాగో ఒక టెన్ డేస్లో స్కూల్స్ పెట్టేస్తారు కాబట్టి అప్పుడు ఎక్కడికి వెళ్ళడానికి కుదరదు. సో అందుకని ఇంకా ఏదో వీళ్ళు ఇలా రెడీ అవుతున్నారు. సో ఇంకా మేము బీచ్కి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట ఇంటి దగ్గర నుంచి. సో మేము స్టార్ట్ అయిందే లెవెన్ థర్టీ ఆర్ ట్వెల్వ్ అయితే అవుతుంది. మేము ఇంకా బీచ్ దగ్గరికి వెళ్ళేసరికి almost one or one thirty అయిందనమాట. సో మేము ఇంకా మే నే ఎవరెవరు అంటే మేము ఒకటే, మా ఫ్యామిలీ ఒకటే అనమాట. నేను మా ఆయన, మా ఇద్దరు పిల్లలు. సో ఇంకా ఎండ అయితే చిన్నంగా లేదు, అదేందో కానీ అందుకు ముందు రోజే దాకా చల్లగా ఉండిందన్నమాట. అప్పుడు తీసుకెళ్ నేను అడగలేదు, అదివరకు అడిగి అడిగి కామ్ అయిపోయాను. సో ఇది వచ్చేసి మనకి నెల్లూరులో అంటే హైవే మీద కాశ్మీరీ ఎగ్జిబిషన్ అయితే పెట్టారు. సో ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు. ఎంట్రీ ఫీజు వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అనంట. సో ఎప్పటి నుంచో అడిగాను అనమాట. సో ఇంకా తీసుకెళ్ళలేదు, ఇంక సరేలే అని చెప్పి కామ్ అయిపోయాను. సో ఇంకా మా పిల్లే మా పెద్ద పాప ఏమో అడిగినట్టుంది, ఇంకా సరే సండే వెళ్దాము అనేసి మా ఆయన తీసుకెళ్ళారనమాట. అది కూడా ఆ రోజే సండే రోజే ఇంకా ఫుల్ ఎండ. అదివరకైతే అసలుకి చల్లగా బాగునింది, మేము వెళ్దాం అనుకునేళ్ళకి ఫుల్గా ఎండ అయితే ఉన్నిందనమాట. ఇంకా నే మేము నలుగురమే కాబట్టి ఇంకా ఇంకెక్కడా కూడా తీయలేదు వీడియో. సో డైరెక్ట్ ఇంకా మేము బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాము వచ్చేసాము. ఇది వచ్చేసి koduur beach అన్నమాట. కొత్త కోడూరు తెలిసే ఉంటుంది ఆల్మోస్ట్ అందరికి నెల్లూరులో ఉండే వాళ్ళకి. సో బీచ్కి అయితే వచ్చేసాము. ఇది చర్చు. సో అసలుకి వెళ్ళి అంటే వెళ్ళి చూసేదాకా కూడా, అంటే బీచ్ దగ్గరికి వెళ్ళి చూసేదాకా కూడా అసలు ఎందుకు వచ్చామా అయితే అనిపించింది నాకైతే. అంటే ఈ వీడియో ఎవరైనా చూసి అంటే బీచ్కి వెళ్తున్నారు అని అనుకుంటే సో కోడూరు దయచేసి కోడూరుకైతే వెళ్ళొద్దు. ఎందుకంటే అంటే అక్కడ పిల్లలు బాగా ఎంజాయ్ చేయడానికి అనేది ఉండదన్నమాట. అంటే ఆ ఇసుక సో చూడండి చూపిస్తాను, ఇసుక అనేది కొంచెం బాగా ఎత్తుగా వేసేసారు. సో అలలు వచ్చి ఎక్కువ అలలు బాగా వస్తున్నాయి అన్నమాట. మునిగే అంత ఎంజాయ్ చేయడానికి అంత అంత లేదు. అంటే కొంచెం కొంచెం అంతా ఇసుకే అన్నమాట మునగాలన్నా కానీ లేడీస్ కానీ పిల్లలకు కానీ. సో సో చాలా ప్రాబ్లం అయితే ఉంటుంది నాకు తెలిసి, అంటే నేను ఫేస్ చేశాను కాబట్టి చెప్తున్నాను. మేము ఎక్కువసేపు కూడా ఎంజాయ్ ఏం చేయలేదు, ఒక గంట అలా ఉన్నాము. అది కూడా పిల్లలు మునిగేసరికి వచ్చేసారనమాట. సో చూసారు కదా ఆ ఇసుక అంతే, అక్కడ వరకే ఎంజాయ్ మునగగలరు. అంతా ఇసుకతోనే కొట్టుకొని పోవాలా, అంతేగాని వాటర్లో ఎక్కువసేపు మునగలేమన్నమాట. ఇంక మునగాలి అంటే లోపలికి కొంచెం లోపలికి వెళ్ళాలి. వెళ్ళాలి అంటే అప్పుడు పెద్ద అలలు అయితే వస్తున్నాయి. సో నాకు తెలిసి మైపాడు బె మైపాడే బెస్ట్ అనిపిస్తుంది. ఆ రో ఇంకా ఆ రోజు కూడా మైపాడు వెళ్దాము అని అనుకున్నాము, కానీ మళ్ళీ వద్దులే అనేసి చెప్పాను అనమాట. సో చూసారు కదా మా పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారు, మా వారు మా పిల్లలైతే. నేను ఏదో జస్ట్ అలా మునిగేసి వచ్చేసాను అనమాట. నేను మేము మునిగిందైతే అంటే వీడియో తీయడానికి ఎవరు లేరు కదా, మేము నలుగురమే కాబట్టి ఇంకా వాళ్ళిద్దరు వాళ్ళు ముగ్గురు పిల్లల్ని ఇద్దరు ఎంజాయ్ చేస్తాం, మా ఆయన వాళ్ళని తడుపుతూ ఉన్నాడు. సో నేను ఇంకా వీడియో తీస్తూ ఉన్నాను అనమాట. అదో ఇసుకే అక్కడ చూసారు కదా, అంటే లేడీస్ వాళ్ళందరూ ఉన్నారు కదా, గర్ల్స్ వాళ్ళు. సో అక్కడ అదంతా కూడా ఇసుకే అనమాట, వాటర్ అయితే లేవు. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాలంటే సో భయం వేసి ఇంకా ఎవరు కూడా వెళ్ళలేదు. నేను కొంచెం ముందుకు వెళ్ళాను అనమాట. అది కూడా మా మా వారు ఉన్నారు కాబట్టి వెళ్ళాను.
అంటే లాక్కెళ్ళారు కాబట్టి ఇంకా నేను అలా మునిగేసి ఇంకా ఇసుక చెవుల్లోకి మా పాపకైతే, మా చిన్న పాప అయితే నోట్లోకి కూడా ఇసుక వెళ్ళిపోయింది. సో వాటర్ కూడా ఫుల్గా తాగేసింది అనమాట. ఆడేస్తే అలా హెవీగా లాక్కెళ్ళిపోతున్నాయి బ్యాక్కి, అంటే సముద్రంలోకి లా అలలు అనేవి లాక్కెళ్ళిపోతున్నాయి అనమాట మనుషుల్ని కూడాను. చిన్నగా వచ్చినా సరే లాక్కెళ్ళిపోతున్నాయి, అదీగాక పెద్ద అలలు వస్తున్నాయి. సో అసలుకి వచ్చిన తర్వాత ఎందుకు వచ్చామా అని చాలా డిసప్పాయింట్ అయితే అయ్యానమాట. మళ్ళీ రిటర్న్ ఇంటికి వచ్చేసరికి వచ్చేటప్పుడు కూడా మా ఆయన మైపాడు వెళ్దామా అని అన్నారు. సో వద్దులే ఇంకా చెప్పానమాట, చాలులే, అది కూడా ఎండకి ఇంకా బేజారుగా ఉంది.
వస్తాడులే మునగని, కాసేపు మునగని వచ్చేస్తాడు డాడీ.
సో ఇక్కడ నుంచి రియల్ పెడతాను చూడండి.
బాగా మునిగారా?
సో టూ థర్టీ వరకు మునిగేసి ఇంకా చాలే అనేసి ఇంకా అంటే ఆకలి వేస్తుంది అనమాట. ఇంకా వచ్చాము. ఇక్కడ అక్కడ కూర్చుందామంటే బాగా ఎండగా ఉంది. సో అంటే బీచ్ దగ్గర కూర్చొని తినేద్దాము అని అనుకుంటే సండే కాబట్టి జనాలు కూడా ఫుల్గా వచ్చారు. సో ఖాళీ అయితే లేదు షాపుల్లో అక్కడ కూర్చుందామంటే. సో ఇసుకలో అంటే ఇంకా ఎండ ఉండేసరికి ఇంకా చర్చిలో పోయి కూర్చొని తిందాంలే అనేసి ఇంకా ఇక్కడికి వచ్చామన్నమాట. ఇక్కడ కూడా చాలామంది జనాలు అయితే ఉన్నారు ఫుల్గా. మేమైతే తినడానికి చపాతీ ఆర్ చికెన్ కర్రీ చేసుకొని తీసుకుని వెళ్ళామన్నమాట. సో చూసారు కదా మా నా అవతారం ఎలాగుందో, అంటే కమ్మలు పోతాయి అనేసి ఇంకా గోల్డ్ ఇయర్ రింగ్స్ అవన్నీ. సో ఇంకా గోల్డ్ రింగ్స్ అయిపోతాయి అనేసి మేము ఇంకా నేను ఇంటి దగ్గర పెట్టేశాను అనమాట. ఇంకా తినేసాము చికెను ప్లస్ రోటీలతో తినేసాము అనమాట. మా పెద్ద పాప అయితే సరిగ్గా తినలేదు, ఇంకా హ్యాండ్స్ వాష్ చేసుకుందాం అనేసి ఇంకా వాళ్ళు వెళ్ళేశారు. నేను ఇంకా ఇక్కడ అదే చెప్తూ ఉన్నాను అనమాట. సో చర్చ్లో అయితే ఇంకా కూర్చొని కాసేపు అలా కూర్చున్నాము. ఇంకా సరేలే మళ్ళీ మా పిల్లలేమో మునుగుదామని చెప్పారు, వద్దులే అమ్మ అక్కడ చాలా డేంజర్ వద్దులే అనేసి మేము ఇంకా రిటర్న్ అయితే అయిపోయామన్నమాట. సో వ్లాగ్ అయితే ఇది, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకో కదా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.